హాయ్ అండి, అల్లం చట్నీ ఎలా చేసుకోవాలో చూపిస్తాను. ఈ అల్లం ఇష్టం లేని వాళ్ళైనా ఇలా చట్నీ చేసుకుంటే చాలా బాగా ఇష్టంగా తింటారు. ఏ టిఫిన్స్ లేకైనా వేడివేడి రైస్ లేకైనా నెయ్యి వేసుకొని తింటే చాలా బాగుంటుంది. దానికోసం ముందు ఒక కళాయి పెట్టుకొని ఎండుమిర్చి వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఫ్రై అయినాక తీసి పక్కన పెట్టుకొని అదే కళాయి పెట్టుకొని మళ్ళీ ఆయిల్ వేసుకొని అందులో సన్నగా కట్ చేసుకున్న అల్లం ముక్కలు కూడా వేసుకొని మొత్తం బాగా ఫ్రై చేసుకోవాలి. సిమ్లోనే పెట్టుకొని మొత్తం వీడియోలో చూపిస్తున్నట్టు బాగా కలుపుకుంటూ మధ్య మధ్యలో ఫ్రై చేసుకొని బాగా ఎర్రగా వచ్చేదాకా ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకొని మళ్ళీ వేరే కళాయి పెట్టుకొని కొంచెం చింతపండు నానబెట్టి పెట్టుకొని ఉడికించుకోవాలి. కొంచెం వాటర్ వేసుకొని వాటర్ అంతా తినిగిపోయేదాకా ఉడికించుకొని పక్కన పెట్టుకొని మొత్తం బాగా చల్లారినాక ఒక మిక్సీ జార్ తీసుకొని మిక్సీ జార్లో ఎండుమిర్చి, అల్లం ముక్కలు, కొంచెం రాళ్ళు ఉప్పు వేసుకొని మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. మెత్తగా మిక్సీ పట్టుకొని మళ్ళీ తీసుకున్నాక ఈ చింతపండు కూడా మళ్ళీ వేసుకొని చింతపండు వేసుకొని కొంచెం బెల్లం కూడా వేసుకొని మిక్సీ పట్టుకుంటే చాలా బాగుంటుంది. బెల్లం వేసుకుంటే కొంచెం మొత్తం మిక్సీ పట్టుకొని పక్కన పెట్టుకొని మళ్ళీ వేరే కళాయి పెట్టుకొని అందులో రెండు టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకొని ఆయిల్ ఎక్కినాక కొంచెం దా తాలింపు గింజలు, కరివేపాకు, చిన్న ఉల్లిపాయలు వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఫ్రై అయ్యేటప్పుడు కొంచెం ఇంగువ వేసుకుంటే చాలా బాగుంటుంది. వేసుకొని మొత్తం బాగా ఫ్రై అయినాక మనం మిక్సీ పట్టుకున్నదంతా వేసుకొని బాగా కలుపుకొని డబ్బాలో పెట్టుకుంటే అంతే, మన అల్లం చట్నీ రెడీ. వీడియో కానీ నచ్చితే subscribe. Thank you for watching.